ఏమన్నాడు అమ్మాయి జాతకం ప్రకారం ఇంకో రెండేళ్ల వరకు పెళ్లి చేయకూడదంట దానికి నువ్వేమన్నావు జాతకం అలా ఉన్నప్పుడు దానికి మనం ఏం చేయగలను ఎలాగో ఇంతకాలం ఆగేం కదా ఇంకా రెండేళ్లేగా అక్కడ నిన్న ఎవరైనా అవమానించారా అన్నయ్య అబ్బే అలాంటిదేం లేదే అవును ఎందుకన్నా అడిగా అన్నయ్య చిన్నప్పటి నుంచి నా మొహాన్ని నేను అతను చూసుకున్న దానికంటే నీ మొహాన్ని ఎక్కువగా చూశాను నీ ప్రతి కథలికకు అర్థం నాకు తెలుసు ఒకటి మాత్రం నువ్వు తలంచుకుంటేనే గౌరీ నాకు తగ్గుతుంది అనుకుంటే ఈ జన్మే కాదు ఎన్ని జన్మలు ఎత్తినా అవ నాకు అర్థం గుడ్ చాలా థ్యాంక్స్ అండి అంత మీద సుబ్బరా బాబు అలాగ మిగతా చెల్లరేవడా మిగతా చెల్లరైంది మిగతా చెల్లరైంది అంటారేంటే వంద ఇచ్చాను కదా మిగతా చెల్లరేండి ఏంది జోకులు ఎత్తనావా ఈతో జోకులు ఇవలసిన అవసరం నాకేంటయ్యా నువ్వేమన్నా నా బామ్మర్దివా బంధువా మర్యాదగా నేను ఇచ్చిన వందలో నీ ముప్పై రెండున్నర తీసుకుని మిగతా చెల్లరే అరే అసలు వంద రూపాయలు కూడా చెల్లర పట్టవేంటి నీకు ఏమైనా మతిపోయిందా మతిపోయిందా ఆ కాదు నీకు ఏమన్నా విన్నారా విన్నారా ఏమండే నా బిల్లు ముప్పై రెండున్నర అయింది నేను వంద ఇచ్చాను బిల్లు ముప్పై రెండున్నర తీసుకుని మిగతా చెల్లరేమంటే అసలు నేను వంద ఇవ్వాలంటే ఎందుకు అబద్ధాలు ఆడతా ఇచ్చే ఇచ్చే ఉద్దే అంటే ఒక బస్సర్ అయిపోద్ది వచ్చారంటే పెద్ద పెద్దరాడి తీర్పు చెప్పడానికి ముందు నువ్వు బిల్లు కట్టు నేను బిల్లు కట్టడం ఏంటయ్యా బాబు ఇప్పుడే టిఫిన్ చేయడానికి వస్తుంటే మరి ఇంకే నైన్ హోల్స్ మూసుకొని లోపలికి తోపిదిను ఎల్లు ఏంటి బావా గొడవ చూడరా మధు డబ్బులు ఇవ్వకుండా వంద రూపాయలు చిన్న పెద్ద వాడుతున్నాడు ఇవ్వలేదంటావేంటయ్యా కావాలంటే గల్ల పెట్టి చూడు వంద రోడ్డు కనపడతాయి చాలు చాలే ఊరుకోబోయ్యా ఎర్ర చీర కట్టుకుందా నా పిల్లలు అన్నట్టు గల్ల పెట్టు ఉంది ప్రతి వంద రూపాయలు నీది అయిపోతాయింది ఇంతకి ఏం సార్ మీరు అనేది అన్నారు ఏముందండి నా బిల్లు పోను మిగతా చెల్లలు ఇస్తే నేను వెళ్ళిపోతాను మీరు ఆల్రెడీ వంద ఇచ్చారు కదా అవును అదేంటి ఇంకో ముప్పై రెండున్నర ఇస్తే సరిపోతుంది ఇదేంటో తిరగాసుగా మాట్లాడుతున్నావు నా బిల్లు ముప్పై రెండున్నర కదా మీ బిల్లేది ఇదిగో

ముందు చెయ్యదులు ఇది ఎంత ఉంటుంది నాకే తెలుసు ఇది కొటేషన్ నాకు ఎట్టా ఉంది బాగుంది అయితే ను వెళ్ళు వెళ్తానండి ఓయ్ ఈ చౌకబారు బేశాలు ఇంకా ఎక్కడ వైకు కాళ్ళు చెదరు తీసేస్తారు అలాగండి ఓరా అయ్య బాబే అయ్య ఆ మధుకి వచ్చే నెల నుంచి నెలకి జీతం వంద రూపాయలు పెంచు వచ్చే నెల నుంచి నెలకి జీతం వంద రూపాయలు వెళ్ళి పని చూసుకుని వెళ్ళండి వెళ్ళండి మాస్టారు మాస్టారు వస్తున్నాను ఇల్లు పోస్ట్ ఆఫీస్ ఒకటే పోవడంతో నా ప్రాణాలు పోతున్నాయి ఒక టైం లేదు పాడు లేదు సాయంత్రం అమ్మాయిని చూసుకోవడానికి పెళ్లి వారు వస్తున్నారు అయితే మర్చిపోతారేమోనని ఎందుకు మర్చిపోతాను ఇది ముప్పై రోజు ఉందా వాళ్ళందరికీ నచ్చంది బిడగ మాత్రం నచ్చుతుందా మర్చిపోతా అంట మర్చిపోతాను ఏంటో కంగారు వస్తున్నాను కదా ఏం కావాలి రెండు ఇంగ్లాండ్ కవర్లు రెండు కార్లు రండి ఇంకోండి ఇదిగో అరే గోపాలం ఏంట్రా బయట నిలబడ్డావు లోపల ఏం లేదురా నువ్వేదో తుమ్మదో ఆడుతుంటే లోపలికెందుకుని బయటే నిలబడ్డాను అవును ఎవరి మీద కేకలేస్తున్నావు నా పీకి గుదిబండ్లా తయారైందిగా నా కూతురు దాని ఇప్పటి వరకు దాదాపు నలభై సంవత్సరాలు చూశాను రా వచ్చిన పెట్టివాళ్ళు ముందు లడ్డూలు తిని అంటారు తర్వాత పకోడి తిని అంటారు తర్వాత పిల్లలు చూస్తారు విడిన తర్వాత ఉత్తరం రాస్తామంటారు అంతే మళ్ళీ తుపాకీ దెబ్బకి కూడా దొరకరు కారణం ఏంటో చెప్పరు అంత నా కర్మ ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏమిటో అసలు దీని జాతకంలో నేను చెందుందిరా ఎవరిన ఏ లాభం ఏంట్రా మాటలు అమ్మాయి బాధపడదు కొత్తగా బాధపడటానికి ఏముందిరా తిట్టి తిట్టి నాకు పడి పడి దానికి అలవాటైపోయింది నా సంగతి సరే ఏంటి ఇలా వచ్చావు ఉత్తరం మన ఆర్డర్ అంతేగా రే నేను మాట చెప్తాను నువ్వేం నువ్వేమనుకో కదా భలేవాడివి చెప్పరా సంపాదించినంత తమ్ముళ్ళకే ఖర్చు పెట్టకుండా నీకంటూ కొంచెం వెనకేసుకోరా నా గురించి నీకు తెలుసుగా నా తమ్ముళ్ళందరినీ కష్టపడి చదివించి ప్రయోజకులు చేశాను వాళ్ళు సంపాదించిన మొదటిాక నా మొహం కూడా చూడటం మానేశారు ఇవాళ నా కూతుర్ని కనీసం పెళ్లి చేయలేని స్థితిలో ఉన్నాను నా పరిస్థితి నీకు రాకూడదని చెప్తున్నాను అలాంటి పరిస్థితి రాదురా నా తమ్ముళ్ళు రత్నాలు శేఖర్ ఎవరండి నేను ఏ మీకు మనీ వచ్చింది ఇక్కడ సంతకం పెట్టండి రే మధు అరే శంకరం బాబాయ్ మీరా రే స్పెషల్ టీవీ రండి కూర్చొని అలాగే ఏంటి ఇలా వచ్చారు ఏం లేదురా పట్టణం నుంచి పెద్దవాళ్ళు ఎవరో వచ్చారు మన ఉన్న ఏదో ఫ్యాక్టరీ పెట్టబోతున్నారంట తోట బంగా దిగారు సరే వాళ్ళకి ఒక డ్రైవర్ కావాలంట అందుకోసం వచ్చాను అవును అంతకుముందు నువ్వు మోటార్ ఫీల్డ్ లో పనిచేసావు కదా మీకు తెలిసిన డ్రైవర్ ఎవరైనా ఉన్నారా జీతం ఎంత బాబాయ్ రెండు వేలు దాకా ఇస్తారు అయితే ఎవరో ఎందుకు నేనే వస్తాను ఏంటి నీకు డ్రైవింగ్ కూడా వచ్చా మన గ్రాండ్ పరంటే ఏముంది బాబాయ్ తీసుకోండి జనార్దన్ సార్ మనం కట్టబోయే ఫ్యాక్టరీ సైడ్ చూడటానికి ఇంజనీర్లు వస్తున్నారు కదా సార్ స్టేషన్ కార్ పంపించడం మర్చిపోకు అలాగే సార్ శంకరం ఎవరో కొత్త డ్రైవర్ వస్తాడని చెప్పాడు అతని కోసమే చూస్తున్నాను ఒకవేళ రాకపోతే నేనే వెళ్ళి తీసుకొస్తాను గుడ్ ఎవరో చూడు ఓకే సార్ సార్ నమస్కారం సార్ నువ్వు గోపాలరావు తమ్ముడు కదూ అవునండి నేను ఆ రోజే మీ అన్నయ్యతో చెప్పానే పెళ్లి విషయంలో నా నిర్ణయం మారదని ఎందుకు వచ్చావు నేను అందుకు రాలేదండి మీకు డ్రైవర్ కావాలని శంకరంబాబు చెప్పారు ఆ పని కోసం వచ్చాను ఓ ఐసి లైసెన్స్ ఉందా ఉందండి ఓకే ఆ కార్ తీసుకుని స్టేషన్కి వెళ్ళు నీ కూడా మా పిఏ వస్తాడు అలాగే సార్ ఇంకో విషయం నువ్వు ఎవరివి ఏమిటన్నది ఎట్టి పరిస్థితులు మా అమ్మాయికి తెలియకూడదు అర్థమైందా వీడు మాట మీద నిలబడతాడంటావా కోట్లు ఇచ్చిన మాట తప్పని వంశం అండి వాళ్ళది

బాబు ఆలోచిస్తున్నారు ఇది మీ స్వంతీల్ని అనుకోండి రండి బాబు రండి ఎవరు అడుక్కునేవాడు ఆయన మన అతిథి అతిథికి సేవ చేసుకోవడం ఎంతో పుణ్యం అతిథి భవ అన్నారు ఎప్పుడు వినలేదా నీకు ఇష్టం లేకపోతే చెప్పు పంపించేస్తాను అంతేగాని అడుక్కునేవాడు పిచ్చిగాడని నువ్వేమో ఆహ్వానం చేయకర్లేదు రండి రండి అమ్మా ముందే అని ఉంటే అసలు నేను లోపలికే తీసుకెళ్లేదని కాదు అమ్మా అని అంతటితో కట్ చేసావు పోవతలకి మళ్ళీ చుట్టుపక్కల కనబడ్డావో కాని చెత్తలు వినకొడతాను జాగ్రత్త రే ఎక్కడ ఉన్నావురా ఇక్కడ ఉన్నానమ్మా నేను బియ్యం ఎక్కడ ఆలపోసాను ఎంత ఆలపోసారమ్మా నన్ను అక్కడ తీసుకెళ్ళు మరి భిక్ష ముందు తీసుకెళ్ళరా చెప్తాను రెండమ్మా రండి రెండమ్మా ఇదిగో బియ్యం ఇక్కడే ఉన్నాయి అబ్బో నాకు తెలుసులే అమ్మా బేసరం ఏంటమ్మా ఒరే ముందు నా కర్ర ఎక్కడ ఉంది అందుకోరా ఇలా ఇదిగోండి అమ్మా ఏమడిగా బేసమమ్మా పొద్దున్నే నా పరు తీసావు కదా పరువు తీసావు కదా భిక్షం అంట భిక్షం నానమ్మా మళ్ళీ వచ్చాడు ఇందాక అమ్మ అన్నాడు ఇప్పుడు నాన్నమ్మ అంటున్నాడు గుర్తుపట్టలేను అనుకుంటున్నాడేమో చెప్తాను వరే ఇలా రారా ఏంటి నానమ్మా దగ్గరికి వచ్చావాళ్ళు కొట్టాలి జాగ్రత్త వాడు ఎవడనుకుంటున్నావు మన సొట్టిగాడు నాకు తెలీదేంటి వాడు చేసిన ఏదో పనికి కొట్టక ముద్దెచ్చుకుంటారా లే గోపి ఎందుకైనా వచ్చి నువ్వు ఇక్కడే ఉండు ఆ సుబ్బారావు గారు వచ్చినా ఇదే సన్మానం చేయగలవు అలాగే బంటే చెప్పి స్ట్రాంగ్ గా కాఫీ పంపించు అలాగే గౌరీ ఈ శుంటి కాఫీ తాగు తల్లొప్పి తగ్గిపోతుంది కాఫీ నేను చెప్తాను మీరు పని చూసుకోండి అలాగే బాబు వచ్చిన డ్రైవర్ ని మీరు కాఫీ కావాలన్నారంట తీసుకొచ్చాను బుద్ధి జ్ఞానం లేదు లోపలికి వచ్చేటప్పుడు తలుపుకొట్ రావాలని తెలీదు క్షమించండి పొరపాటు అయిపోయింది సరే సరే అక్కడ పెట్టాడు సొంటి కాఫీ నీకు తలనొప్పిగా ఉందని చెడా నువ్వు డ్రైవర్ వా నేను సొంటి కాఫీ అడిగానా చెప్పింది చెడు నేర్చుకో అతి తెలివి ప్రదర్శించుకో అయినా నువ్వెందుకు తెచ్చావు వంట మనిషి అయింది తీసుకెళ్లి దాన్ని కాఫీ తామని చెప్పు ఏమయ్యా మసాలా వాడుందా లేవు పొద్దున్న ఐదు వందలు వడలేసాం కాలేజీలో స్ట్రైక్ అని తీసుకెళ్లారు కాలేజ్ స్ట్రైక్ కి మసాలా పడి సంబంధం ఏంటి కొట్టారంటే తల పగలొద్దు మా హోటల్ వడంత స్ట్రాంగ్ ఒకే ఒక వడ తెమ్మంటావా అమ్మ వద్దు దోస్ చాలు బతికిపోయాడు చాలమ్మా ఈ ఒక్క ముద్ద తినమ్మా ప్లీజ్ ఈ ఒక్క ముద్ద నా కొళ్ళు మండిపోతుంది ఏ అతను పద్ధతి బాగాలేదు ఎప్పుడు నన్ను రకంగా చూస్తున్నాడు అతను అలా చూస్తున్నాడని నీకెలా తెలుసు అంటే నువ్వు అతని వైపు చూస్తున్నట్టేగా చూడమ్మా చూపులకు కనిపించేది అతని శరీరం ఒక్కటే అతని మనసులోకి చూస్తే నువ్వు అలా మాట్లాడవేమో